Welcome to SriDurga Creations. Hanuman Chalisa సిరీస్లో మనం రెండో వీడియోలో ఉన్నాం. మొదటి వీడియోలో మొదటి ఐదు చౌపాయిల అర్థం తెలుసుకున్నాం కదా. ఎవరైనా ఆ వీడియో మిస్ అయి ఉంటే మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేసేయండి. ఇక ఆరో చౌపాయి నుంచి అర్థం నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. శ్రీ రామదూత హనుమాన్కి జై. ఆరో చౌపాయిలో చెప్తున్నారు, శంకర సువన కేసరీ నందన తేజప్రతాప మహాజగవందన. అంటే వానరరాజు కేసరికి పుత్రుడు, శంకరాంశతో సంభవించిన వారు అయిన ఆంజనేయ స్వామి మహా తేజంతో వెలిగిపోతున్నారు. ఆ శివతేజస్సుకి సమస్త బ్రహ్మాండమంతా ప్రణమిల్లుతోంది. హనుమజ్జననం గురించి, ఆయన తల్లిదండ్రుల గురించి వివరణ శ్రీ వాల్మీకి మహర్షి అందించిన ఉత్తరరామాయణంలో మనకు కనిపిస్తుంది. ఈ వర్ణన అక్కడదనమాట. ఇక ఏడో చౌపాయిలో చెప్తున్నారు, విద్యావాన గుణీ అతిచాతుర రామ కాజ కరివేకో ఆతుర. ఆంజనేయ స్వామి సర్వ విద్యా ప్రవీణుడు, సర్వ సద్గుణ సంపన్నుడు. చతురత అంటే ఇక్కడ ఎప్పుడు ఏం మాట్లాడాలో, ఏం చెయ్యాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలిసినవారు అని అర్థం. ఆయన శ్రీరాముల వారి కార్యానికి ఎప్పుడూ సంసిద్ధులై ఉంటారట. ఎనిమిదో చౌపాయిలో చెప్తున్నారు, ప్రభు చరిత్ర సునివేకో రసియా రామలకన సీతామన బసియా. అంటే శ్రీరామచంద్రుని చరిత్ర వినటానికి హనుమత్స్వామి ఉత్సుకత ప్రదర్శిస్తారట. ఆయన హృదయంలో సీతాలక్ష్మణ సహితుడైన శ్రీరామచంద్రుణ్ణి నిలుపుకున్నవారు అని ఈ చౌపాయి అర్థం. ఈ చౌపాయిని జపం చేసుకోవడం వల్ల సీతాలక్ష్మణ సహితుడైన శ్రీరామచంద్రుని, ఆంజనేయ స్వామిని ధ్యానించి జపం చేసిన ఫలితం మనకి దక్కుతుంది. ఇక తొమ్మిదో చౌపాయిలో చెప్తున్నారు, సూక్ష్మ రూపధరి సీహి దిఖావ వికట రూపధరి లంకజరావ. సుందరాకాండ ప్రకారం ఒక చిన్న పిల్లి పిల్ల పరిమాణంలో ఆంజనేయస్వామి అమ్మ సీతమ్మకు దర్శనమిచ్చారు. శ్రీరాముల వారి సందేశాన్ని, వారి గుర్తుగా వారి అంగుళీకాన్ని అమ్మకు అందించారు. కానీ క్షణం తర్వాత అదే అశోకవనం ప్రహరీ మీద నిలబడి చెట్లు, రాళ్ళు, స్తంభాలు, గోపురాలు పెకలించి రావణుడి రాక్షస సైన్యాన్ని మొత్తాన్ని చావచితక్కొట్టారు. అంతెందుకు, ఒంటి చేత్తో అతని కొడుకు అక్షకుమారుణ్ణి మట్టు పెట్టారు.
ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎవరైనా శత్రువుల వల్ల పీడించబడుతూ ఉంటే ఇప్పుడు చెప్పిన చౌపాయి కానీ లేదా ఇప్పుడు నేను చెప్పబోయే శ్లోకం కానీ జపం చేసుకోవటం వల్ల శత్రుబాధ తొలగి మీ అంతర్బహిర్శత్రువులు నశించిపోతారు. అందుకు చేయాల్సిన జపం ఎనిమిదో చౌపాయి, సూక్ష్మ రూపధరి సిహి దిఖావా వికట రూపధరి లంక జరావా, లేదా ఈ శ్లోకం సుందరాకాండలోది, అంజనానందనం వీరం జానకి శోకనాశనం కపీసం అక్షహంతారం వందే లంకా భయంకరం. జై వీర హనుమాన్. ఇక పదో చౌపాయి చూద్దాం. భీమ రూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజ సవారే. అంటే స్వామి మహోగ్ర రూపంతో ఆ అశోకవనంలోని రాళ్ళు, చెట్లు, మంటపాలు, మంటప స్తంభాలు, గోపురాలు పెరకి తన చేతులతో కొట్టి గోళ్లతో రక్కి బాధించి రావణుడి సైన్యాన్ని సంహరించారు. కొవ్వి తన మీదకొచ్చిన అక్షకుమారుణ్ణి ఒక్క దెబ్బతో సంహరించారు. ఆ రాక్షస సంహారం వల్ల రావణుడి సైన్యం ఎంతమంది ఉన్నారో, వారి ఆయుధాలేంటో, వారి బలమెంతో అంచనా తెలిసింది. రావణుడి సభలో ఎవరెవరు ఉంటారో, వారి అంతర్గతాలేంటో, వారిలో ధర్మపరాయణులైన విభీషణులు లాంటి వారు ఉన్నారని హనుమంతుల వారికి తెలిసింది. రావణుడికి తన మాటగా కూడా ఒక్క లాస్ట్ ఛాన్స్ ఇచ్చారు స్వామి హనుమ. ఇక దండన కోసం స్వామిని లంకాపట్టణం అంతా తిప్పినప్పుడు ఆ నగరం ఆనుపాను తెలుసుకున్నారు. లంకాపట్టణాన్ని కాల్చేసి సగం రాక్షసుల ప్రాణాల్ని, మిగిలిన సగంలో ఉన్న వారి ధైర్యాన్ని చంపేశారు స్వామి హనుమ. రామచంద్రకే కాజసవారే అంటే ఇది అర్థం. యుద్ధం అనివార్యం అని తెలిసిన స్వామి హనుమ శ్రీరాముల వారికి ఏకంగా లంకాపట్టణం బ్లూ ప్రింట్ అంతా పట్టుకెళ్ళి చూపించేశారు. ఇంతకంటే ఆ సిచ్యువేషన్లో చక్కబెట్టే పని ఇంకేముంటుంది చెప్పండి. ఇక పదకొండవ చౌపాయిలో చెప్తున్నారు, లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరషి ఉర్లాయే. సంజీవనోద్ధారి అయిన స్వామి హనుమను మనం ఇక్కడ ధ్యానించాలి. సంజీవని పర్వతాన్ని పెకలించి తీసుకొచ్చి లక్ష్మణస్వామి ఇంకా వానర వీరుల ప్రాణాలు కాపాడారు. దాంతో శ్రీరాముల వారు చాలా ఊరట చెంది ఆనందించారు. రోగ నివారణకు ఈ చౌపాయి జపం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక పన్నెండో చౌపాయి అర్థం తెలుసుకుందాం. రఘుపతి కీన్హి బహుత బడాయి కహా భరత సమ తుమ ప్రియ భాయి.
శ్రీరాముల వారు స్వామి హనుమను ఉద్దేశించి నువ్వు నా ప్రియమైన సోదరుడు అయిన భరతుడితో సమానం అని అన్నారట. సహస్రవదన తుమ్హరో యశగావై అసకహి శ్రీపతి కంఠలగావై. దీనికి రెండు వ్యాఖ్యానాలు కనిపించాయి నాకు. సహస్ర ముఖాలు ఉన్న ఆదిశేషుడు నీ విశేషాలను గురించి గానం చేశారు అంటే లక్ష్మణస్వామి అనేది ఒక వ్యాఖ్యానం దొరికింది. ఇంకో వ్యాఖ్యానం ప్రకారం వేనోళ్ల శ్రీరాముల వారు ఆంజనేయ స్వామి యొక్క కీర్తిని కీర్తించారు అనేది మరో వ్యాఖ్యానంలో నాకు దొరికింది. ఈ రెండిట్లోనూ దేన్నైనా పాఠ్యాంతరంగా మనం స్వీకరించవచ్చు. శ్రీపతి అయిన మహావిష్ణువు మిమ్మల్ని కౌగిలించుకున్నారు అనేది రెండవ లైన్ యొక్క అర్థం. రాబోయే రెండు చౌపాయిలు కలిపి తెలుసుకుందాం. సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత అహీస యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద సకహి సకై కహాతే. సనక సనందనాదులు, బ్రహ్మాది దేవతలు, నారదాది మహర్షులు నీ కీర్తిని గురించి గానం చేస్తున్నారు. యమ కుబేరాది దిక్పాలకులు, కవులు, జ్ఞానులు అందరూ మిమ్మల్ని పొగుడుతున్నారు అనేది ఈ రెండు చౌపాయిల అర్థం. పదహారవ చౌపాయి గురించి తెలుసుకుందాం. తుమ ఉపకార సుగ్రీవహి కిన్హ రామ మిలాయ రాజపద దీన్హ. శ్రీరామ లక్ష్మణులను విచారించి వారితో సుగ్రీవునికి అగ్ని సాక్షిగా మైత్రిని నెరపి వాలి వధకు, తద్వారా సుగ్రీవుని రాజ్య పట్టాభిషేకానికి కారణమయ్యారు స్వామి హనుమ. ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు, ఉద్యోగం చేస్తూ ప్రమోషన్ చాలా కాలం నుంచి ఆగిపోయిన వాళ్ళు, ఒక పదవి కోసం ప్రయత్నిస్తూ కొంచెం స్టక్ అయిన వాళ్ళు ఈ చౌపాయిని నామజపం చేసుకోవడం ద్వారా వారికి త్వరగా కార్యసిద్ధి లభిస్తుంది. తుమో ఉపకార సుగ్రీవై కిన్హ రామమిలాయ రాజపత దిన్హ. ఇలాంటిదే రాబోయే చౌపాయి కూడా పదిహేడోది. తుమ్హరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సభ జగజాన. దీనికి రెండు వ్యాఖ్యానాలు దొరికాయి నాకు. ఒకటి, హనుమంతుల వారి సలహా పాటించి విభీషణుడు శ్రీరామ శరణాగతిని పొందాడని, తద్వారా ఆయన లంకకు మహారాజు అయ్యాడని ఒక వ్యాఖ్యానం. రెండవది, సీతమ్మ జాడ కోసం వెతుక్కుంటూ అన్ని రాజప్రాసాదాలు అంతఃపురాలు తిరుగుతున్న హనుమత్స్వామి ఒక మందిరంలో కూర్చుని తన అన్న చేసిన అధర్మం గురించి ఆలోచిస్తూ బాధపడుతున్న విభీషణుణ్ణి చూశారని, శ్రీరాముల వారి ధర్మాన్ని, వీరత్వాన్ని, ఆయన దివ్యమంగళ స్వరూపాన్ని గురించి విభీషణుడికి బోధించి శ్రీరామ నామాన్ని విభీషణుడికి ఉపదేశించారని, తర్వాత విభీషణ శరణాగతి తద్వారా రాజప్ర రాజ్యప్రాప్తి కలిగిందని మరో వ్యాఖ్యానం ప్రసిద్ధంలో ఉంది. ఇప్పుడు ఈ రెండు చౌపాయిలు తుమ ఉపకార సుగ్రీవహి కిన్హ రామమిలాయ రాజపత దీన్హ తుమ్హరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సభ జగజాన, ఈ రెండు ఉద్యోగం లేదా ఉద్యోగంలో ప్రమోషన్ లేదా ఒక పదవి కోసం ప్రయత్నించే వాళ్ళు ఈ రెండు చౌపాయిలను నిత్యం జపం చేసుకోవచ్చు. దానివల్ల మీరు అనుకున్నది త్వరగా సిద్ధిస్తుంది. పద్దెనిమిదో చౌపాయి చూద్దాం. యుగ సహస్ర యోజన పరభాను లీల్యో తాహి మధుర ఫలజాను. లక్షలాది యోజనాల దూరంలో ఉన్న సూర్యబింబాన్ని చూసి అదొక ఫలం, మామిడి ఫలం అనుకుని దాన్ని ఆరగిద్దామని ఎగిరి వెళ్ళిన స్వామి మహిమను ఈ చౌపాయిలో మనకి గుర్తు చేస్తున్నారు. పద్దెనిమిదో చౌపాయికి అర్థం తెలుసుకున్నాం ఇప్పటి వరకు. స్వామి హనుమ యొక్క మహిమలతో, వారు చేసిన లీలలతో కొంచెం రామాయణం గుర్తొచ్చేటప్పటికీ మనసు పరవశించిపోతుంది కదా. వచ్చే వీడియోలో పంతొమ్మిదో చౌపాయి నుంచి అర్థం తెలుసుకుందాం. ఇప్పటికీ శ్రీ రామదూత హనుమాన్కి జై. నమస్తే.